కొత్త రెవెన్యూ చట్టం భూభారతి అమలు కోసం రూపొందిస్తున్న నిబంధనలకు సంబంధించిన నివేదిక దాదాపు సిద్ధమైనట్లు తెలిసింది. రెవెన్యూ శాఖ ముఖ్య కార్యదర్శి నవీన్ మిత్తల్, భూమి చట్టాల నిపుణుడు సునీల్ కుమార్ నేతృత్వంలో ఆర్ఓఆర్ రెండు వేల ఇరవై ఐదు చట్టాన్ని అమలు చేయడానికి అవసరమైన రూల్స్ను రూపొందిస్తున్నారు. గతేడాది డిసెంబర్లో ప్రభుత్వం కొత్త రెవెన్యూ చట్టాన్ని తీసుకురాగా జనవరి తొమ్మిదిన గవర్నర్ ఆమోదముద్ర వేయడంతో చట్టరూపం దాల్చింది. విధి విధానాలు సిద్ధమైతేనే క్షేత్రస్థాయిలో చట్టం అమలు సాధ్యపడుతుంది. దీంతో ప్రభుత్వం నిపుణులకు ఈ బాధ్యత అప్పగించింది. చట్టం అమల్లో ఇబ్బందులు తలెత్తకుండా క్షేత్రస్థాయి అధికారుల నుంచి అభిప్రాయాలను తీసుకున్నారు. ఎంపిక చేసిన కలెక్టర్లు, అదనపు కలెక్టర్లు, ఆర్డీఓలు, తహసీల్దార్లతో వర్క్షాప్ నిర్వహించారు. వారి నుంచి అభిప్రాయ సేకరణ తర్వాత నిబంధనలకు తుది రూపం ఇస్తున్నారు. అనంతరం నివేదికను న్యాయశాఖ పరిశీలనకు పంపనున్నారు. న్యాయపరమైన ఇబ్బందులేమీ లేవని తేల్చాక ప్రభుత్వానికి అందనుంది. మంత్రివర్గంలో చర్చించిన తర్వాత ప్రభుత్వం చట్టం అమల్లోకి తీసుకువచ్చే తేదీని ప్రకటించనుంది. ఎస్వి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.